ఎప్పుడు ఒకేలాగా కాకుండా టమాటో రైస్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేసుకుని ఖచ్చితంగా తింటారు. ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. సో ముందు కడాయి కానీ ఒక బగోని కానీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోవాలి. సో మసాలాలు ఎంత తక్కువగా వేసుకుంటే అంత ఆరోగ్యానికి మంచిది. సో జీలకర్ర అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిర్చి వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. సో మనం నార్మల్గా అయితే టమాటో రైస్ చేసుకుంటాం కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని టమాటోస్ కూడా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత దాంట్లోనే ఉప్పు కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నాను. 1.5 గ్లాస్ బాస్మతి రైస్ అయితే ముందుగానే నానబెట్టేసుకున్నాను కడిగి. సో 1.5 గ్లాస్ బియ్యానికి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో 3 గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాత దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ధనియా పౌడర్ లేదంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో బాస్మతి రైస్ కూడా వేసుకొని బియ్యం ఉడికేంత వరకు మంచిగా రైస్ చక్కగా ఉడికేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువగా కలిపితే కనుక బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ మాత్రమే కలపాలి, ఎక్కువ టైమ్స్ కలపకూడదు అన్నట్టు. సో చూసారు కదా, ఇందులోనే వెజిటేబుల్స్ వేసుకుంటే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, బాస్మతి రైస్ మంచిగా ఉడికేంత వరకు ఇలా కలుపుకోవాలి. సో మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చూసారు కదా, సింపుల్గా టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంది. మసాలాలు ఎంత తక్కువగా వేసుకుంటే మన ఆరోగ్యానికి అంత మంచిదండి. సో మా చిట్టల్లి కూడా కొంచెం కొంచెం తింటుంది కారమైన. సో ఇదన్నట్టు సంగతి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, టమాటో రైస్ని ఇలా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇందులో ఉండే వెజిటేబుల్స్ వేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. So thanks for watching. Subscribe my channel.